Hi everyone, welcome to Happy Mom Talks. విజయవాడలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో మీరందరూ కూడా చూస్తున్నారు కదండి. అక్కడ రోడ్లు మునిగిపోయి, ఇళ్ళు మునిగిపోయి, ప్రజలకు తిండి లేక, కనీసం వాటర్ బాటిల్ కూడా లేక ఎంతగానో చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు కదండి. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు సహాయం చేయగలిగే పరిస్థితుల్లో ఉంటే గనక తప్పకుండా విజయవాడ ప్రజలకి సహాయం అయితే చేయండి. మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు కూడా విజయవాడలో ఉన్నారండి. ఇలా ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో ఆ రకంగా మమ్మల్ని కూడా హెల్ప్ చేయమని అడిగారు. మాకు తోచిన సహాయం అయితే మేము చేశామండి. అలాగే మీకు తోచిన సహాయం కూడా మీరు చేయండి. మీరు సహాయం చేసే పరిస్థితుల్లో లేకపోతే గనక విజయవాడ తొందరగా నార్మల్ సిచ్యువేషన్కి రావాలి, అక్కడ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని అందరూ కూడా ప్రార్థిద్దామండి. ఇక ఇవాల్టి మన వీడియో విషయానికి వస్తే, లాస్ట్ టైం పద్మశ్రీ గారు కాకినాడ దగ్గర వమ్మంగి అనే ఊరిలో కొంతమంది poorpeople ఉన్నారు, వాళ్ళకి శారీస్ కావాలి అని అడిగారు కదండి. నేను శారీస్ పంపించాను. పద్మశ్రీ గారు వాళ్ళందరికీ కూడా డొనేట్ చేసేశారు. ఆ వీడియోస్ అన్నీ మీరు చూశారు కదండి. ఆ శారీస్ అన్నీ డొనేట్ చేసిన తర్వాత అదే ఊరిలో అక్కడ మరికొంతమంది poorpeople ఉన్నారు మేడం, వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు, మీరు వాళ్ళకు కూడా శారీస్ ఇవ్వగలరా మేడం అని చెప్పేసి నన్నైతే అడిగారండి. తప్పకుండా ఇస్తాను, వాళ్ళ వీడియోస్ పంపించండి అని చెప్పాను. అప్పుడు పద్మశ్రీ గారు వాళ్ళ వీడియోస్ అన్నీ తీసైతే నాకు పంపించారండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అందరూ చూడండి. ఎందుకంటే మనలో చాలామంది ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా అదేదో పెద్ద ప్రాబ్లం లాగా చాలా ఫీల్ అయిపోతూ ఉంటాం. కానీ వీళ్ళు ఎంత కష్టాల్లో బతుకుతున్నారో, ఎలాంటి ఇంట్లో ఉంటున్నారో తప్పకుండా మనందరూ చూడాలండి. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడైనా సరే సహాయం చేయగలిగే పరిస్థితుల్లో ఉన్న మనలాంటి వాళ్ళు ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఒక చిన్న సహాయమైనా చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అందుకని దయచేసి తప్పకుండా ఈ వీడియో కంప్లీట్గా అయితే చూడండి. ఇవాల్టి ఫస్ట్ వీడియో చూద్దామండి.
అండి, నా పేరు పద్మశ్రీ అండి. మేము Happy Mom Talks daily follow అవుతున్నామండి. మా ఊర్లో ఒక అమ్మాయి నాగలక్ష్మి అన్న అమ్మాయి ఉన్నదండి. ఆ అమ్మాయికి మదర్ లేదండి. ఈవిడికి పెళ్లి చేయాలని వాళ్ళ అమ్మమ్మ గారు డిసైడ్ అయ్యారండి. అయితే మేడం గారు ఇలా ఒక అమ్మాయి ఉంది, ఆవిడకి అమ్మ లేదు అని చెప్పినప్పుడు మేడం గారు వీడియో తీసి పంపించమని చెప్పారండి. అందుకని నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఆ సారీ ఇవ్వడం ద్వారా ఈవిడికి చాలా హెల్ప్ అవుతుందని చెప్పేసి వీడియో తీస్తున్నామండి.
వాళ్ళ మదర్ లేని కారణంగా వాళ్ళ అమ్మమ్మే చూసుకుంటుందండి తనని. ప్రజెంట్ వాళ్ళు నివసిస్తున్న హౌస్ అండి ఇది. ఈ శారీ చాలా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నానండి.
చూశారు కదండి నాగలక్ష్మి పరిస్థితి ఎలా ఉందో. తనకి వాళ్ళ మదర్ లేరంటండి, వాళ్ళ అమ్మమ్మ గారే తనని చూసుకుంటున్నారంట. ఆవిడ ఇంకా పెళ్లి చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యారంట. పద్మశ్రీ గారు నాకు ఈ విషయం చెప్పినప్పుడు నాకు చాలా బాధేసిందండి. తల్లి లేని ఆడపిల్లలు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు కదండి. ఆడపిల్లకి తల్లి ఉంటేనే కదా వాళ్ళు ఏదైనా చెప్పుకోగలరు, వాళ్ళ బాధలన్నీ పంచుకోగలరు. అందుకని తల్లి లేదని బాధపడుతున్న నాగలక్ష్మికి నేను తన తల్లిగా భావించి తన కోసం ఈ శారీనైతే పంపిస్తున్నానండి. ఈ శారీ తన పెళ్ళికి యూజ్ అవుతుంది. వాళ్ళ అమ్మమ్మ గారు మంచి శారీస్ కొనే పరిస్థితుల్లో లేరు కదండి. వాళ్ళ ఇల్లు కూడా మనం చూసాం కదా ఎలా ఉందో. అందుకని ఈ శారీ అయితే తనకి మ్యారేజ్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ శారీని నాగలక్ష్మి కోసం పంపిస్తున్నానండి. అలాగే పట్టు శారీతో పాటు నేను నాగలక్ష్మికి ఈ శారీని కూడా పంపిస్తున్నానండి. ఈ టూ శారీస్ నేను తన కోసం పంపిస్తున్నాను. ఎందుకంటే పెళ్ళికి ఒక్కసారి సరిపోదు కదండి. వాళ్ళ పరిస్థితి చూస్తే వాళ్ళు మంచి శారీస్ కొనుక్కునే పరిస్థితుల్లో లేరు అని నాకు అనిపించిందండి. అందుకని క్యాజువల్గా కట్టుకునే విధంగా ఈ శారీ తనకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను నాగలక్ష్మి కోసం ఈ శారీ కూడా పంపిస్తున్నానండి. నాగలక్ష్మి, మీ మదర్ లేరని నువ్వెప్పుడూ బాధపడద్దమ్మా, ధైర్యంగా ఉండు. అలాగే నాగలక్ష్మికి తల్లి లేకపోయినా వాళ్ళ అమ్మమ్మ గారు తనని జాగ్రత్తగా చూసుకుంటూ తనకి మ్యారేజ్ చేయాలని డిసైడ్ అయ్యారు కదండి. అందుకని వాళ్ళ అమ్మమ్మ గారికి కూడా నాకు ఒక శారీ ఇవ్వాలి అనిపించింది. వాళ్ళ అమ్మమ్మ గారిని నేను చూడలేదు, కాకపోతే పెద్దావిడే ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఈ కాటన్ శారీనైతే నేను నాగలక్ష్మి గారి అమ్మమ్మ గారి కోసమైతే నేను పంపిస్తూ ఉన్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూడండి.
ఇప్పుడు పేరు మరియమ్మ అండి. ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఈవిడ్ని వదిలేసారండి. ఈవిడ్ని ప్రజెంట్ ఎవరు చూడట్లేదండి. భర్త కూడా లేడండి. ఈవిడికి సారీ హెల్ప్ అవుతుందండి. ఈ ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నామండి.
చూశారు కదండి మరియమ్మ గారి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. భర్త లేడు, ఉన్న ఇద్దరు పిల్లలు కూడా ఆమెను వదిలేశారంటండి. ఎంత దారుణం కదండి. కనీ పెంచిన తల్లిదండ్రుల్ని వదిలేసి పిల్లలు వెళ్ళిపోతున్నారండి. పాపం ఆవిడ వాళ్ళ పిల్లల కోసం ఎంతగా బాధపడుతున్నారో కదండి. ఆమె బాధనైతే మనం ఏమీ తీర్చలేమండి.
కానీ ఒంటరిగా ఎవరూ పట్టించుకోకుండా బతుకుతున్న మరియమ్మ గారి మొహంలో ఒక చిన్న చిరునవ్వు చూడడానికి నేను నా వంతుగా ఈ శారీనైతే మరియమ్మ గారి కోసం పంపిస్తున్నానండి. మరియమ్మ గారి పిల్లల మనసు మారాలని, ఆమె దగ్గరికి వచ్చి ఆమె పిల్లలు ఆమెని దగ్గరుండి చూసుకోవాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూద్దామండి.
ఈవిడ పేరు కృప అండి. ఈవిడికి భర్త లేడండి. ఒక బాబు అయితే ఉన్నాడండి. తనకి ఆరోగ్యం సరిగా ఉండట్లేదండి, కష్టపడలేడండి. ఈవిడికి సారీ ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను.
చూసారు కదండి కృపా గారి పరిస్థితి. కృపా గారికి కూడా భర్త లేడు. ఉన్న ఒక్క కొడుకు కూడా ఆరోగ్యం బాగోక ఆయన కూడా పని చేయలేడంటండి. పాపం ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆమెకి మన తరపున, మన Happy Mom Talks తరపున ఈ శారీనైతే నేను కృపా గారి కోసం అయితే పంపిస్తున్నానండి. వాళ్ళకి కూడా మంచి శారీస్ కట్టుకోవాలనే ఆశ అయితే ఉంటుంది కదండి. కానీ పరిస్థితులు అనుకూలించక కొనుక్కోలేకపోవచ్చు. అందుకని కృపాగారి కోసమైతే ఈ మంచి శారీ పంపిస్తున్నానండి.
ఈవిడ పేరు సూరమండి. పుట్టుకతోనే blind అండి ఈవిడికి. అందుకని నెక్స్ట్ మొన్న వర్షంలో ఈవిడ హౌస్ పడిపోయిందండి. కొంచెం పాక వేసారండి, పక్కన కొంచెం వరకు ప్లేస్ ఇచ్చారండి. వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని నా
చూశారు కదండి సూరమ్మ గారి పరిస్థితి. పాపం ఆవిడ పుట్టుకతోనే blind అంటండి. అలాగే వర్షం వల్ల వాళ్ళ ఇల్లు కూడా పడిపోయిందంటండి. ఏదో పక్కన చిన్న ప్లేస్ ఇచ్చారంట, అక్కడే ఆమె ఉంటున్నారట. అసలు ఈ సూరమ్మ గారి కోసం ఏం మాట్లాడాలో కూడా నాకైతే అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఆమె పుట్టుకతోనే blind, ఆమెకి కళ్ళు కనిపించవు, కనీసం ఆమెకి ఉండడానికి ఇల్లు కూడా లేక ఆమె ఎంతగా అవస్థ పడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చండి. కనీసం ఆమెకి ఉండడానికి ఒక మంచి ఇల్లు దేవుడు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. సూరమ్మ గారి కోసం నేను ఈసారి అయితే పంపిస్తున్నాను.
ఈవిడ పేరు మన్నమ్మండి. ఈవిడికి భర్త కానీ పిల్లలు కానీ ఎవరూ లేరండి. ఏదో కొంచెం రేక్ షెడ్ లాంటిది వేసి ఉంటే అందులో నివసిస్తుందండి. అది చూడటానికి కూడా తను సౌకర్యంగా కూడా లేదండి. వర్షం వచ్చినా ఎలా ఉంటుందో తెలియట్లేదు. ఏదేమైనా ఈవిడికి మేడం గారు ఇచ్చే సారీ అయితే హెల్ప్ అవుతుంది అనిపించి నేనైతే ఈ వీడియో తీయడం జరుగుతుందండి.
చూశారు కదండి మన్నెమ్మ గారి పరిస్థితి. ఈమెకైతే భర్త లేడు, పిల్లలు లేరండి. ఒంటరిగా ఆ రేకుల షెడ్లో అయితే జీవిస్తూ ఉన్నారట. కనీసం ఆ రేకుల షెడ్ కూడా ఆమెకి సౌకర్యంగా కూడా లేదు. నిజంగా ఆమె ఆ ఇంట్లో ఎలా ఉంటున్నారో ఆ దేవుడే కాపాడాలి. మన్నెమ్మ గారికి నేను ఈ సారీ అయితే పంపిస్తున్నానండి. మన్నెమ్మ గారి కోసం కూడా ఒకరు ఆలోచిస్తున్నారు అని ఆమె మొహంలో ఒక చిన్న చిరునవ్వు చూడాలి అనే ఉద్దేశంతో అయితే నేను ఈ శారీని ఆమె కోసం పంపిస్తున్నానండి.
ఈవిడ పేరు నూకాలమ్మండి. ఈవిడకి భర్త లేడండి, కొడుకులు కూడా ఎవరు లేరండి. ఈవిడ ఒక్కరితే ఉంటుంది మేడం. ఒకవేళ ఈవిడికి సారీ హెల్ప్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీస్తున్నానండి. ఈవిడ ఉండే హౌస్ అండి.
నూకాలమ్మ గారి పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉందండి అసలు. ఆమెకి కూడా తనకి తోడుగా భర్త లేడు, పిల్లలు లేరు, ఎవ్వరూ లేరు. ఆ ఇల్లు కూడా పాపం ఎంత దారుణంగా ఉంది కదండి. అసలు ఆమె ఆ ఇంట్లో ఎలా ఉంటున్నారో, ఎవ్వరూ తోడు లేకుండా ఒంటరిగా ఆ ఇంట్లో ఆమె జీవిస్తున్నారు. నూకాలమ్మ గారి కోసం అయితే నేను ఈ శారీ పంపిస్తున్నానండి. ఈ శారీతో వాళ్ళ కష్టాలు ఏవి తీరిపోవండి. కాకపోతే ఎవరూ లేకుండా ఒంటరిగా జీవిస్తున్న మహిళల్లో మీకోసం మేము ఆలోచిస్తున్నాం అని వాళ్ళకి చెప్పి వాళ్ళ కోసం ఒక శారీ పంపిస్తే వాళ్ళ మొహంలో ఒక చిన్న చిరునవ్వు తెప్పించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నానండి. ఈరోజు ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదండి. ఒకరిని మించి మరొకరిది ఇంకా కష్టమైన జీవితం, ఇంకా కష్టమైన బ్రతుకు, ఎవరు తోడు లేక, కనీసం ఉండడానికి ఇల్లు లేక, నా అనేవాళ్ళు లేక వాళ్ళందరూ ఎంతగా బాధపడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చండి. నాకైతే ఈ వీడియోస్ చూసిన తర్వాత నిజంగా చాలా బాధగా ఉంది. పద్మశ్రీ గారు, నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలన్నీ మాకు చెప్పి వాళ్ళతో మాట్లాడి మీరు వీడియో తీసి ఇంతమందికి మీరు చూపించినందుకు నిజంగా thank you so much అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా సరే సహాయం చేయగలిగే పరిస్థితుల్లో ఉంటే గనక ఇలాంటి వాళ్ళు మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే మీకు తోచిన సహాయం వాళ్ళకి చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.